ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన మేనిఫెస్టోలో పసలేదని, ఆయన గతంలో ఇచ్చిన ఏ హామీని నెరవేర్చకుండా తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చానంటూ ప్రజల్ని మళ్లీ మోసం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని టీడీపీ రాష్ట్ర నాయకుడు, నాయీబ్రాహ్మణ ఫెడరేషన్ మాజీ చైర్మన్ వినుకొండ సుబ్రహ్మణ్యం విమర్శించారు. స్థానిక ప్రెస్ క్లబ్లో ఆదివారం జరిగిన మీడియా సమావేశంలో సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ చట్టసభల్లో, స్థానిక సంస్థల్లో బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కల్పించిన ఘనత ఎన్టీ రామారావు, నారా చంద్రబాబు నాయుడుకే దక్కుతుందన్నారు. జగన్ ప్రకటించిన మేనిఫెస్టోలో సంక్షేమం అనే పేరు తప్ప గొప్ప అంశాలు ఏమీ లేవన్నారు. డబ్బులను ఆశగా చూపి భిక్ష వేసి ఓట్లు దండుకోవడానికి ప్రయత్నిస్తున్నారని ఎద్దేవా చేశారు. గతంలో ఎన్టీ రామారావు ఫెడరేషన్లు ఏర్పాటు చేసి బడ్జెట్లో వందల కోట్లు కేటాయించి బీసీల అభివృద్ధికి కృషి చేశారన్నారు. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు అన్ని రకాల సబ్సిడీలను ఎత్తేసి ఆర్థిక సాయాన్ని కూడా నిలుపుదల చేశారన్నారు. సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతానని చెప్పిన జగన్ ఈ మేనిఫెస్టోలో ఆ ఊసే లేకుండా జాగ్రత్త పడ్డారన్నారు. ఇటువంటి బోగస్ మేనిఫెస్టోని ప్రజలు విశ్వసించరని, ఖచ్చితంగా జగన్కు ఓటమి తప్పదన్నారు. నీతి నిజాయితీకి మారుపేరుగా నిలిచే గోరంట్ల బుచ్చయ్య చౌదరి రూరల్ నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు. పేద వర్గాలకు న్యాయం జరగాలంటే పోరాటం చేసే బుచ్చయ్య చౌదరి గెలుపు అందరికీ మలుపు అన్నారు. ఆయనకు మద్దతుగా గత ఐదు రోజులుగా రూరల్లో ఎన్నికల ప్రచారం చేస్తున్నామని, ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోందన్నారు. సమావేశంలో టీడీపీ నాయకులు కనకలింగేశ్వరరావు, వెంకన్నదొర, చెరుకూరి సత్యనారాయణ, కందికొండ అప్పారావు, కోటిపల్లి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
దాంట్లో ఎవరు ఏమో కూడా కాదనలేని పరిస్థితి. ఈరోజు రాజమండ్రి నాకంటే మీకే తెలుసు ఎవరి కాలంలో అభివృద్ధి అయిందో. నేను ఆ జోలికి వెళ్ళటం లేదు. రాజ ఆయన ఎప్పుడు కూడా ఈరోజు నేను ఎక్కడో చిత్తూరు జిల్లాలో ఉన్నవాడిని ఈరోజు ఇక్కడికి వచ్చి నేను ప్రచారం చేయగలుగుతున్నానంటే మా వర్గాలకు ఆయన ఆ రోజు ఎన్టీ రామారావు టైంలో ప్లానింగ్ బోర్డు చైర్మన్ ఉన్న కొమ్ము కాసి అభివృద్ధి పరిచినటువంటి వ్యక్తి ఆయన, సోషలిస్ట్ భావాలు కలిగినటువంటి వ్యక్తి ఆయన, పేద వర్గాలకే న్యాయం జరగాలనే పోరాటం చేసిన యోధుడైన. కాబట్టి ఆయన్ని గత ఎన్నికల్లో ఏమి నేను అన్ని ఎన్నికల్లో కూడా వస్తున్నాను చేస్తున్నాను. కాబట్టి బుచ్చయ్య చౌదరి గారి గెలుపు అందరికీ ఒక మలుపుగా ఉంటుంది. దాంట్లో పేద వర్గాలు పేద వర్గాల ప్రతినిధి ఆయన చౌదరి గారి పేరే కానీ వర్గాల పేరు పేద వర్గాల ప్రతినిధి. తప్పకుండా అత్యధిక నేను ఐదు రోజులైంది వచ్చి రూరల్ ఏరియా మొత్తం కూడా తిరిగాను. నేను ఇంత ముందు కూడా వచ్చి బీసీ సోదరులని వాళ్ళందరూ కూడా కలిసినాను. కలిస్తే తప్పకుండా ఆ రోజు నేను ఎన్నికల్లో పోయిన ఎన్నికల్లో ఆయన గెలుపుకి కృషి చేసినప్పుడు కొన్ని వాగ్దానాలు ఇచ్చాం బీసీలకి, అవన్నీ అమలు జరిపించాడు. చేపల చెరువులు ఇప్పించాడు రజకులకి, రోడ్ల మీద షాపులు పోతుంటే మంగళకి ఏర్పాటు చేశాడు, కార్పొరేషన్ నుంచి లోన్లు ఏర్పాటు చేశాడు ఆయన టైంలో. కాబట్టి ఇప్పుడు కూడా కొందరు అడుగుతున్నారు కులాల వారీగా కూడా కమ్యూనిటీ వాళ్ళు కావాలని, అవన్నీ తప్పకుండా ఏర్పాటు చేయిస్తాడు ఆయన, ఆ నమ్మకం మాకుంది. తప్పకుండా మెజార్టీ బుచ్చయ్య చౌదరి గారు గెలుస్తున్నారు. ఈరోజు జగన్ కానీ కళలు ఒక్కసారి ఛాన్స్ అయిపోయింది. కాబట్టి ఈరోజు అటువంటి దుష్టుడు దుర్మార్గుడు పాలనని అంతమొందించేదానికే కూటమి వచ్చిందని తెలియజేస్తూ తప్పకుండా విజయం తెలుగుదేశం నూట యాభై సీట్ల వరకు కూడా గెలుపొందేదానికి అవకాశం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికి కూడా నా యొక్క ప్రత్యేక వందనాలు తెలియజేస్తాను.